Welcome to my channel Telugu Wings. Friends, SCCL Singareni Collieries Company లిమిటెడ్కి సంబంధించి జాబ్ notifications కి సంబంధించి జాబ్ ఆన్లైన్ అప్లికేషన్స్కి సంబంధించి మనకైతే ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఉంది. ఆ బిగ్ బ్రేకింగ్ న్యూస్ గురించి మనమైతే ఈరోజు మన వీడియోలో చాలా డీప్గా డిస్కస్ చేద్దాం. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. విషయంలోకి వెళ్ళినట్లయితే ఇది singareni కి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్. సో ఇక్కడ మనకు ఒక స్క్రోల్ అయితే రన్ అవ్వడం జరుగుతుంది. Admit card or hall tickets for the post given in employment notification number 01/2024 అని చెప్పేసి మనకు కనబడడం జరుగుతుంది. అంటే మైనింగ్ ఇంజనీర్కి సంబంధించినటువంటి hall tickets డౌన్లోడ్ చేసుకోమని చెప్పేసి మనకి కనబడడం జరుగుతుంది. వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ వచ్చేసి మనకు జూలై 20, 21 నాడు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీనికోసం మనం కెరీర్ సెక్షన్లో హాల్ టికెట్ డౌన్లోడ్ దగ్గరికి వెళ్ళేసి మనం అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి వస్తుంది. సో అక్కడ మనకు ఒక 3 ఆప్షన్స్ అయితే కనబడడం జరుగుతుంది. ఒకటి వచ్చేసి యూనిక్ ఐడి, ఇది మీ అప్లికేషన్ నంబర్ అని చెప్పేసి ఉంటుంది. అక్కడ ఇంతకుముందు అప్లై చేసినటువంటి ఫామ్లో అది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే అప్లికెంట్ పాస్వర్డ్, ఈ అప్లికెంట్ పాస్వర్డ్లో మీ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ క్యాప్చా అని చెప్పేసి మనకి ఇక్కడ నెంబర్ కనబడుతుంది. ఆ నెంబర్ మీరు ఇచ్చేసి మీ hall tickets అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇలా మనకు singareni కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ మైనింగ్కి సంబంధించి ఇంజనీరింగ్కి సంబంధించి మనకు జూలై 20 నుంచి 21 మధ్యలో అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. చాలామంది ఆస్పిరెంట్స్ వచ్చేసి నన్ను చాలా చాలా అడిగారు, అన్న వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఎప్పుడు కండక్ట్ చేస్తారని చెప్పేసి. నేను ఆ రోజు చెప్పాను, వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ వచ్చేసి ఆగస్టు లోపు కంప్లీట్ చేయబోతున్నారు అని చెప్పేసి. సో ఇప్పుడు అదే ఇక్కడ నిజమైతే అవ్వడం జరిగింది. మళ్ళీ మన ఛానల్లో చెప్పినటువంటి విషయం అయితే ఇక్కడ నిజమైతే అవ్వడం జరిగింది. ఎస్, singareni కి సంబంధించినటువంటి ఈ ఎగ్జామ్స్ అన్నీ కూడా మనకు ఆగస్టు లోపే కండక్ట్ చేసి వాటిని ఫినిష్ చేసే ప్రాసెస్లో అయితే singareni అయితే ఉంది. సో ఇంకో విషయం ఏంటంటే ఈ ఎగ్జామ్స్ అన్నీ కూడా సిబిటి ఫామ్లోనే జరగబోతున్నాయి. అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ రూపకంగానే ఈ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది కూడా నేను ఇదివరకు మన ఛానల్లో చెప్పాను, అది కూడా ఇక్కడ నిజమైతే అవ్వడం జరిగింది. సో ఇప్పుడు అప్కమింగ్ ఎగ్జామ్స్ అన్నీ కూడా singareni ఏమైతే కండక్ట్ చేయబోతుందో ఆ ఎగ్జామ్స్ అన్నీ కూడా సిబిటి ఫామ్లోనే కండక్ట్ చేయడం జరుగుతుంది. Thank you.